సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం తర్వాత ప్రపంచ దేశాలకు తానే పెద్దన్ననే అహంభావంతో మిడిసిపడుతున్న అమెరికాకు ఇది shocking పరిణామంగానే చెప్పొచ్చు. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని కారణంగా చూపి తమతో వాణిజ్య యుద్ధానికి దిగిన భారత్, చైనా ఇప్పుడు అమెరికాకు ముక్కుతాడు వేసేందుకు సిద్ధమయ్యాయి. అగ్రరాజ్యమన్న దుహంకారంతో ఎడాపెడా సుంకాల పెరడా జులిపిస్తూ ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తున్న అమెరికాకు వ్యతిరేకంగా బాధిత దేశాలు జతకడుతున్నాయి. ఈ క్రమంలోనే మరోసారి తెర మీదకు వచ్చింది రష్యా, ఇండియా, చైనా కూటమి, క్లుప్తంగా RIC alliance.
వ్యూహాత్మక భాగస్వామ్యం పేరుతో ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తున్న అమెరికా తమ మిత్రదేశాలను దూరం చేసుకునే స్థితికి చేరుకుంది. చైనా రష్యాకు వ్యతిరేకంగా తాము చెప్పినట్టు ఆడాలని అనుకుంటోంది. ఆ మేరకు భారత్పై ఒత్తిడి తెస్తోంది. ఇది తన సార్వభౌమత్వానికి, దేశ ప్రయోజనాలకు వ్యతిరేకమని భావిస్తున్న భారత్ స్వతంత్ర ధోరణిని అవలంబిస్తోంది. అమెరికాతో పాటు రష్యాతోనూ సమాన సంబంధాలు కొనసాగించాలని నిర్ణయించుకుంది. ఇది అమెరికాకు నచ్చటం లేదు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అహంకారం ఇరు దేశాల సంబంధాలను కొత్త మలుపు తిప్పుతోంది. ఈ క్రమంలో శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్లు భారత్, చైనాలు తమ విభేదాలను పక్కనబెట్టిన అగ్రరాజ్యానికి వ్యతిరేకంగా తమ గళాన్ని గట్టిగా వినిపించాలని నిర్ణయించాయి. రెండు దేశాలు కూడా తమ దేశ స్వప్రయోజనాలు, జాతీయ భద్రతకే తాము పెద్దపీట వేస్తామని ప్రకటించనున్నాయి. చైనా విషయంలో ఇన్నాళ్లూ సమదూరం పాటించిన భారత్ ఇకపై స్నేహ బంధాన్ని బలపరుచుకునే అవకాశముంది. ఏడేళ్ల తర్వాత భారత ప్రధాని మోడీ చైనా పర్యటన ఖరారు కావటం ఈ వాదనకు బలం చేకూరుస్తోంది. ఈ నెలాఖరులో చైనాలో జరగబోయే షాంఘై సహకార సంఘం శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు వెళ్తున్నారు ప్రధాని మోడీ. ఈ సందర్భంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో జరపనున్న సమావేశం కీలకం కానుంది. ఇటీవలి కాలంలో చైనా, భారత్ మధ్య సారూప్యతలు కనిపిస్తున్నాయి. రెండు దేశాలు కూడా రష్యా నుంచి ముడి చమురును అత్యధికంగా కొనుగోలు చేస్తున్నాయి. ఈ క్రమంలో భారత్, చైనాలకు ట్రంప్ బెదిరింపులు ఎదురయ్యాయి. ఒకవైపు అమెరికా రష్యా నుంచి కీలక మిశ్రమ ధాతువులను కొనుగోలు చేస్తూ తమకు నీతులు చెప్పడం రెండు దేశాలకు ఆగ్రహం తెప్పించింది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనాను నిలువరించేందుకు ఇన్నాళ్లు భారత్ను మచ్చిక చేసుకునేందుకు గత అమెరికా ప్రభుత్వాలు చేసిన సఫల యత్నాలను ట్రంప్ ఒక్క టారిఫ్ దెబ్బతో నాశనం చేస్తున్నారు. మరోవైపు షాంఘై సహకార సంఘం సమావేశానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ, వ్లాదిమిర్ పుతిన్, జిన్పింగ్ల మధ్య కీలక సమావేశం జరిగే అవకాశం ఉండొచ్చని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇప్పటికే భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యాలో పర్యటిస్తున్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో పాటు రష్యా జాతీయ భద్రతా మండలి కార్యదర్శి సెర్గీ షోయిగుతో దోవల్ సమావేశమయ్యారు. ఇంధన, రక్షణ రంగంలో ద్వైపాక్షిక సహకారంపై చర్చలు జరిపారని దోవల్ చెప్తున్నప్పటికీ వాస్తవానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను ఎలా నిలువరించాలనే దానిపై ప్రధానంగా చర్చ జరిగిందని అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఇక అమెరికా దూకుడుకు ఎలా కళ్లెం వేయాలనే అంశంపై చర్చించేందుకు త్వరలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ సైతం రష్యాకు వెళ్లి పుతిన్ ప్రభుత్వ పెద్దలతో మాట్లాడనున్నారు.
రష్యా, ఇండియా, చైనా కూటమి ఏర్పాటు చేయాలనేది 1990ల నాటి ఆలోచన. ఇదే RIC alliance. అందుకోసం మూడు దేశాల మధ్య 20 మినిస్టీరియల్ లెవెల్ సమావేశాలు జరిగాయి. విదేశీ వ్యవహారాల్లో ఆర్థికంగా, భద్రతాపరంగా పరస్పరం సహాయం చేసుకోవాలని, పశ్చిమ దేశాల ఆధిపత్యానికి ప్రత్యామ్నాయ మార్గం చూపించాలనేవి లక్ష్యాలు. అయితే క్రమంగా ఈ ఆలోచన అటకెక్కింది. దీనికి కారణం 2020లో భారత్ చైనా సైనికుల మధ్య గాల్వాన్ లోయలో ఘర్షణ. భారత్ చైనా మధ్య సంబంధాలు క్షీణించడంతో RIC alliance ప్రతిపాదన మూతపడింది. అయితే ఇటీవల మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రష్యా మళ్లీ ఆర్ఐసీని పునరుద్ధరించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇదే సమయంలో ట్రంప్ భారత్ని టార్గెట్ చేయటం కూడా RIC కూటమిని పట్టాలెక్కించే చర్యకు ఊతమిచ్చినట్లయింది. చైనాలో ముగ్గురు దేశాధినేతలు ఈ కూటమి ఏర్పాటు విషయంపై చర్చించే అవకాశం లేకపోలేదనే విశ్లేషకులంటున్నారు. ఇప్పటికే అమెరికా పేరెత్తితే ఒంటికాలుతో లేస్తున్న చైనా, రష్యాలకు భారత్ తోడైతే అమెరికాకు పెద్ద దెబ్బే అవుతుంది. ప్రపంచ దేశాలపై ఆధిపత్యం కోసం తహతహలాడుతున్న ట్రంప్కి ఇక నీ ఆటలు సాగవు అని చెప్పే సమయం వచ్చింది. భారత్, రష్యా, చైనాలు ఆ మేరకు పావులు కదిపే అవకాశముంది. ఈ మూడు దేశాల కూటమి ప్రపంచ రాజకీయ, ఆర్థిక ముఖ చిత్రాలపై అమెరికా ఆధిపత్యాన్ని సవాల్ చేసే అవకాశముంది. మరోవైపు చైనా, భారత్, రష్యా కూటమిలో తాను చేరుతానని ఇప్పటికే బ్రెజిల్ సూచనప్రాయంగా తెలిపింది. తమపై ఏకంగా 50% టారిఫ్ విధించడంపై అమెరికాపై బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లూలా డసిల్వా గుర్రుగా ఉన్నారు. ఈ క్రమంలో బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ లూలా డసిల్వా భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఫోన్ చేసి పలు అంశాలపై చర్చించారు. వాణిజ్యం, సాంకేతికత, ఇంధనం, రక్షణ, వ్యవసాయం, ఆరోగ్యం, సాంస్కృతిక సంబంధాల అంశాలపై ఇరు దేశాధినేతలు చర్చించుకున్నారని ప్రధాని కార్యాలయం తర్వాత ఒక ప్రకటనలో పేర్కొంది. ఇదిలా ఉంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ త్వరలో భారత్లో పర్యటించనున్నారు. ఈ పర్యటన భారత్ ప్రపంచ దేశాలతో నెరపుతున్న రాజకీయ వ్యూహంలో కీలక పరిణామం కానుంది. సరిగ్గా ట్రంప్ బెదిరింపుల వేళ పుతిన్ పర్యటన వార్త భారత్ రష్యాల మైత్రి బంధం ఎంత బలమైందో చెప్పకనే చెప్తోంది. భారత్ రష్యా బంధం ఎంతో ప్రత్యేకమైందని పేర్కొన్నారు మాస్కో పర్యటనలో ఉన్న అజిత్ దోవల్. భారత్ రష్యాలది చాలా ప్రత్యేకమైన సుదీర్ఘ సంబంధం. రెండు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మేము ఎంతో విలువైందిగా భావిస్తున్నాం. మా మధ్య కొనసాగుతున్న ఉన్నత స్థాయి సంబంధాలు బంధాన్ని బలీయంగా మార్చడంలో ఎంతో సాయపడ్డాయి అని దోవల్ పేర్కొన్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో చేపట్టే పర్యటనపై మేము ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం అని తెలిపారు. ఇరు దేశాల నేతల మధ్య జరిగే శిఖరాగ్రం ఎంతో కీలకం కానుంది అని దోవల్ వివరించారు. ఇదిలా ఉండగా ముడి చమురు దిగుమతులపై అమెరికా, పశ్చిమ దేశాలు విధించిన ఆంక్షల ప్రభావంపైన దోవల్ రష్యా ఉన్నతాధికారులతో చర్చించారు. ఒప్పందం ప్రకారం మిగతా రెండు S-400 క్షిపణి రక్షణ వ్యవస్థలను సాధ్యమైనంత త్వరగా అందజేయాలని కోరారు.
ఒక పక్క అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్లు, బెదిరింపులు, మరోపక్క ఐరోపా సమాఖ్య ఆంక్షల వేళ రష్యా భారీ డిస్కౌంట్తో చమురును భారత్కు ఆఫర్ చేస్తోంది. ఇది Urals grade crude dated Brent చమురు కంటే $5 చౌకగా ఉంది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయటం మింగుడు పడని ట్రంప్ గత కొన్నాళ్లుగా సుంకాల పేరిట భారత్ను భయపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే చిరకాల మిత్రుడు రష్యాతో సంబంధాలను బలహీనపరుచుకోవడం ఇష్టం లేని భారత్ ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఈ తరుణంలో మరిన్ని ప్రోత్సాహకాలు ప్రకటించి ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను రష్యా బలోపేతం చేసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పటికే రష్యా నుంచి భారత్ పెద్ద మొత్తంలో ముడి చమురు కొనుగోలు చేస్తోంది. ఒకవేళ ప్రోత్సాహకాలకు సంబంధించిన ఒప్పందాలు కార్యరూపం దాల్చితే కొనుగోలు పరిమాణం మరింత పెరుగుతుంది. అదే సమయంలో అమెరికా సుంకాలను మరింత పెంచే అవకాశం ఉంది.